హాయ్ అండి. వీడియో చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడున్నామో. ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. తిరుపతిలో జలకన్యల ఎగ్జిబిషన్ అనేసి అని పిల్లలు అయితే అడుగుతున్నారని ఇక్కడికి తీసుకొచ్చాము. లోపల ఎలా ఉంటుందో చూపించేస్తాను చూడండి, మొత్తం ఎలా ఉందో. మేము వచ్చింది మెయిన్ సండే అండి. ఫుల్ రష్, చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. ఎంతమంది అంటే అసలు లోపల వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. షాక్ అయిపోయాను నేనే, అసలు మూడ్ ఆఫ్ అయిపోయింది నాకు, మొత్తం బ్రెయిన్ ఆఫ్ అయిపోయింది. లోపలికి వెళ్ళాక మీకు చ- చూపిస్తాను. అందులోనూ ఫుల్గా మబ్బులు అయితే వేసుకున్నాయండి, వర్షం వచ్చేలాగుంది. మా పాప వెళ్ళి బోర్డులో చూసేసి వచ్చిందంట, అక్కడ నోట్ చేస్తున్నారు. ఇక్కడ ఏ కారణాల వల్లైనా ఎగ్జిబిషన్ ఆగిపోతే అమౌంట్ రిటర్న్ ఇవ్వబడదు అనేసి అని. మా పెద్ద పాప అయితే అమౌంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఖర్చు పెడుతుందండి. సో ఏదైతే అది అయింది, వెళ్దాం అనేసి అని నేనైతే టికెట్స్ తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ అంటండి టికెట్, పిల్లలకైనా పెద్దలకైనా. సో టికెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మీరు కూడా వచ్చేయండి, లోపల ఎలా ఉందో చూపించేస్తాను. ఎంట్రీలోనే ఇక్కడ టికెట్స్ తీసేసుకున్నారండి. మేము ఫైవ్ మెంబర్స్ వెళ్ళాము. ఎంట్రీ టికెట్స్ అయితే ఇచ్చేసాము. ఇంక లోపలికి వెళ్తున్నాము. చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి లోపల ఎలా ఉంటుందో అనేసి అని. పిల్లలకైతే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలి అని అంటున్నారు. నేను కొంచెం ఉండండి అమ్మ, వీడియో తీద్దాము, మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారని చెప్పి నేను వీడియో తీసుకుంటున్నాను. ముందు ముందు వెళ్ళిపోతుంది మా చిన్న పాప అయితే, వెళ్ళిపోయి చూసేయాలి మొత్తం అనేసని. నిదానంగా వెళ్ళి అవన్నీ చూడాలని మా పెద్ద పాప అంటుంది. సో లోపలైతే మెయిన్ వచ్చి ఈ బ్యానర్స్ అండి, చాలా బాగా డిజైన్ చేశారు. కలర్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తుంది. జనాలు చూసారా ఎలా ఉన్నారు, ఈ లోపల ఇంకా ఎక్కువ ఉన్నారండి. ఎంట్రన్స్లోనే వాళ్ళు ఫిషెస్ ఇవన్నీ పెట్టేశారు. సో అవన్నీ నిదానంగా చూసుకుంటూ వెళ్ళేదానివల్ల క్రౌడ్ అక్కడక్కడ అట్టే ఆగిపోయింది. మెయిన్ ఇవి చూసారా, ఈ పిక్చర్స్ ఎంత బాగున్నాయో. ఫోటోషూట్కి చాలా బాగుంటుంది. చాలా మంది ఫోటోషూట్ చేయించుకున్నారు ఇక్కడ, ఫొటోస్ తీసుకున్నారు. ఇంకా మేము కూడా తీసుకుందామని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. మా పాప వాళ్ళకి జలకన్యలు పిచ్చి చాలా అయితే చాలా ఉందండి. పిల్లలంతా అంతే, రియల్ వాళ్ళు రియల్ వాళ్ళు అని అడుగుతున్నారు. రియల్గా జలకన్యలు ఎక్కడ దొరుకుతారండి? ఏదో సినిమాలలో అలా చూస్తూ ఉంటే ఈ పిల్లలకి కూడా చాలా కుశాలు అయిపోయింది చూడాలని. సో వెళ వెళ్దామని లోపలికి వెళ్తే వెళ్తున్నాము. ఇంకా ఎంట్రన్స్ అవ్వంగానే ఇది గ్రౌండ్ అండి. ఇక్కడ చాలా రీల్స్ అవి చేసుకుందాం అనుకున్నాము. ఫొటోస్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ తీసుకోవడానికి పిక్చర్స్.
ఆ జెయింట్ వీల్ చూడండి ఎంత పెద్దదో. చూసారా, ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి పిక్చర్స్. బ్యాక్గ్రౌండ్కి చాలా బాగుంటుందని రీల్స్ చేద్దామని తీసుకెళ్ళాను పిల్లల్ని. రీల్స్ చేద్దామని తీసుకెళ్ళంగానే వర్షం స్టార్ట్ అయిందండి. ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడుతూ ఉన్నింది. సరే గబగబా చేసేద్దాం, ఫొటోస్ తీసుకొని ఒక టూ డ్యాన్స్ స్టెప్స్ వేయండి అని పిల్లలకైతే చెప్పాను, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దామని. మేము ఫొటోస్ తీసుకుంటా అన్నాము. సరే రీల్ చేద్దామని పిల్లల్ని అయితే స్టార్ట్ చేయమన్నాను. వర్షం వచ్చేసింది. ఇంక గబగబా పరిగెత్తా లోపలికి వెళ్ళిపోయారు ఫాస్ట్గా. అందరూ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారండి. వర్షం స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ ఎగ్జిబిషన్ ఆగిపోతుందని మా పిల్లలు అయితే చాలా టెన్షన్ పడ్డారు. సో లోపలికి ఎంట్రీ ఇవ్వంగానే ఇలా ఉందండి. చూసారా క్రౌడ్ ఎంతమంది, అసలు ఊపిరి ఆడలేదు నాకైతే. చూసారా మొత్తం జనాలే అండి, చాలా రష్ అంటే రష్గా ఉన్నింది. మెయిన్ ఇక్కడ ఫిషెస్ ఇవన్నీ పెట్టారు కదా, అవి చూసుకుంటూ స్లోగా వెళ్తూ ఉన్నారు. ఇంకా మెయిన్ ఇదండి. మే మా పిల్లలు ఏమనుకున్నారంటే పైన సముద్రం ఉంటుందేమో, వాటర్ ఉంటుందేమో, ఒకవేళ ఆ గ్లాసెస్ పగిలిపోయి నీళ్లు పైన పడిపోతే ఎలా మమ్మీ, నేను రాను నేను రాను అని భయపడ్డారు. తీరా అలా కాదమ్మా, అది జస్ట్ ఒక లేయర్ లాగా కడతారు అంతే అది అని నేను చెప్పాను పిల్లలకి. లోపలికి వెళ్ళి చూశాక వాళ్ళకి ఐడియా వచ్చింది. చూసారా ఎంత బాగున్నాయో. మెయిన్ అట్రాక్షన్ ఈ చేపలే అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అన్ని రకాల చేపలు ఉన్నాయి. సూపర్గా ఉన్నిందండి లోపలైతే. ఇంకోటి కూలింగ్ పెట్టున్నారు ఏసీ లోపల, చల్లగా చాలా బాగా అనిపించింది. మా పెద్ద పాప అయితే నేను రాను మమ్మీ, నేను ఇక్కడే ఉండిపోతాను, మీరు వెళ్ళి చూసుకొని వచ్చేయండి అనింది. తనకి కూలింగ్ ఎక్కువ ఉండాలి, ఒక్కరవ చెమట పట్టినా అస్సలు ఉండలేదు మా పెద్ద పాప. ఇవి షార్క్ చేపలండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ నేను అవి బొమ్మలు అనుకున్నాను. ఈ వీడియో తీసే హడావిడిలో నేనైతే సరిగ్గానే చూడలేదండి. మా పిల్లల్ని అయితే మీరు చూసుకుంటే వెళ్ళండి డాడీ, నేను వీడియోస్ తీస్తూ ఉంటాను అని చెప్పాను. మా పిల్లల్ని నేను డాడీ అని పిలుస్తానండి. అన్ని చేపలే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఎగ్జిబిషన్కి వచ్చాక ఇది నాకు చాలా బాగా అనిపించింది, మా పిల్లలకు కూడా చాలా బాగా అనిపించింది. చేపలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, అన్ని రకాల చేపలు. ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. నేనైతే ప్రిఫర్ చేస్తాను. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి. అలాగే డబ్బులు కూడా ఖర్చు అవుతుందిలేండి. పిల్లలు తీసుకెళ్తున్నాం కదా, జాయింట్ వీల్ అని అదని ఇదని అన్నీ ఎక్కాలంటారు, అక్కడ ఉండేటివన్నీ తీసుకొని తినాలి అంటారు. సో మనీ అయితే వాచిపోతుంది మనకు.
ఇంకా ఇది మొత్తం టోటల్ అంతా ఫిషెస్ అండి. చూసే కాడికి చూస్తూ ఉండాలనిపించేస్తుంది. ఇంకా బయట వచ్చేసాము. ఇక్కడ అక్కడ పెద్ద చేప ఉంది చూసారా, నేను అది బొమ్మ అనుకున్నాను. మా పాప కాదు మమ్మీ అది రియల్ అని చెప్తే ఇంక దగ్గరికి వెళ్ళి తీద్దామనేసి అని దగ్గరికి వెళ్ళి తీస్తున్నాను. మా పెద్ద పాప చెప్తుంది అది రియల్ మమ్మీ, రియల్ ఫిష్ అది, చూడు చూడు అని. చూసారా ఎంత బాగుందో, అస్సలు కదలలేదు అసలు. ఇంకా స్కూబా డైవర్ కాడికి అయితే వచ్చేసామండి మేము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈ స్కూబా డైవ్ చేసేటప్పుడు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది మనకి చూడడానికి. పాపం వాటర్లో వాళ్ళు ఉంటారు కదా, మా పాప అడుగుతుంది మమ్మీ అలా వాటర్లోనే ఉంటే వాళ్ళకి ఏం కాదా అనేసి అని అడుగుతుంది మా పెద్ద పాప. మా చిన్న పాప వండుకొని జలుబు చేస్తుంది కదా మమ్మీ, వాళ్ళకి వాటర్లోనే ఉంటే జ్వరం వచ్చి జలుబు చేస్తుంది కదా అని అడుగుతున్నారు. వాళ్ళ డౌట్స్ క్లారిటీ ఇచ్చే కాడికి నాకు వీడియో తీసే టైం కూడా ఉండదండి, కదిలిస్తూనే ఉంటారు నన్ను. ఇంకా జలకన్యల కాడికి వెళ్తున్నాము. ఇక్కడ చూసారా ఫుల్ జనాలు అక్కడే స్టక్ అయిపోయారు. మేము ఫస్ట్ వెళ్ళింది మెన్ కాడికండి. ఇక్కడ చూసారా ఎంత బాగుందో, డ్రెస్ కూడా చాలా బాగా వేశారు వాళ్ళకి. మా పిల్లలు అడుగుతున్నారు ఇది రియలా మమ్మీ అని. కాదమ్మా అది డ్రెస్ పైన అలా వేసుకుంటారు అనేసి అని చెప్పాను. చాలా అంటే చాలా బాగా చేశారండి. వీళ్ళకి ఆక్సిజన్ తీసుకోవడానికి పైకి వెళ్ళి వెళ్ళి వస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తున్నారండి. ఇక్కడ కూడా చాలా బాగా అనిపించింది. చూసారా ఆక్సిజన్ తీసుకొని వస్తున్నారు లోపలికి. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారండి. ఇక్కడ జలకన్యలు, సాగర వీరుడు ఆ మూవీ ఉంది కదండి, ఆ మూవీలో ఇలాగే ఉంది ఇది కూడా. ఈ ఎగ్జిబిషన్లో ఇది ఒక అట్రాక్టివ్ పాయింట్ అండి. ఇది చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలు బాగా ఆడుకుంటారు, వాళ్ళు కూడా బాగా ఆడిస్తున్నారు చిన్నపిల్లల్ని. మా పాప అయితే పిక్ తీసుకోవాలి మమ్మీ ఒకటి అని చెప్పింది. సరే ఇలా రామ్మ తీసుకుందు అని నేనైతే పిలుస్తున్నాను. ఈ సైడ్ వచ్చి అందరూ తీసుకుంటూ ఉంటే మా పాపను కూడా రమ్మన్నాను. చూసారా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఇక్కడైతే మాకు వీలునిందండి. జలకన్యల కాడికి వెళితే అస్సలు స్పేసే లేదు, జనాలు అసలు జరగడమే లేదు. మెయిన్ ఏంటంటే ఈ విజిల్ పెట్టుకొని ఒకటి ఊపుతూనే వెళ్ళండి వెళ్ళండి అని తోసేస్తున్నారు, పంపించేస్తున్నారు, ఎక్కువసేపు ఉండనివ్వట్లేదు. ఎందుకు మమ్మీ ఇక్కడ ఎక్కువసేపు ఉండనివ్వట్లేదు అంటున్నారు. లేడీస్ కదమ్మా అలానే ఉంటారు అని చెప్పాను నేనైతే. ఇది చూసారా ఎంత బాగా వదులుతున్నారో వాళ్ళు.
తను కూడా ఆక్సిజన్ తీసుకోవడానికి పైకి వెళ్ళేసి వస్తుంది. ఇద్దరు ఉన్నారండి ఇక్కడైతే. చాలా బాగా అనిపించింది. పిక్స్ తీసుకోవడానికి అయితే అవ్వలేదు. చూడు కెమెరా కూడా అడ్డం పెట్టేస్తున్నారు తీయొద్దండి అని. ఇక్కడ మాత్రం వీడియో తీయట్లేదు. సో నేనైతే నా వల్ల అయినంత వరకు వీడియో తీశాను, మీకు చూపిద్దామనేసి అని. నెక్స్ట్ ఇంకొంచెం లోపలికి వచ్చేసి మా పాప డిసప్పాయింట్ అయిపోయారండి, ఫొటోస్ తీసుకోలేదు అనేసి అని. మా చందు అయితే అలానే ఉంటుంది డాడీ, ఫుల్గా ఈరోజు సండే కదా, జనాలు ఎక్కువ ఉంటారు కదా అనేసి అని చెప్పాను. సో లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చేసామండి. ఎగ్జిబిషన్లోకి అయితే వచ్చేసాము. రాగానే టాయ్స్ కనిపించాయి మా చిన్న పాపకి. ఇదంతా షాపింగ్ అండి. చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి, లైక్ జ్యువెలర్స్, హ్యాండ్ బ్యాగ్స్. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. నా హ్యాండ్ బ్యాగ్ అయితే పాడైపోయిందండి. సో కొత్త హ్యాండ్ బ్యాగ్ తీసుకుందామని నేనైతే ఇవి చూస్తున్నాను. టూ ఎయిటీ ఉంది, టూ ఫిఫ్టీ ఉంది, టూ హండ్రెడ్ ఉంది. అలా ప్రైజెస్ అయితే వాళ్ళే హ్యాంగ్ చేసేసారు. వచ్చిన వాళ్ళంతా అడుగుతూ ఉంటే సమాధానం చెప్పాలి కదా, టైం సరిపోదనో ఏమో ప్రైజెస్ అయితే పెట్టేశారండి అక్కడే. నేనైతే ఈ హ్యాండ్ బ్యాగ్ చూస్తున్నాను, పెద్దదిగా బాగుంటుందని, పిల్లలు తీసుకుని వెళ్ళడానికి, ట్యూషన్లో వదలడానికి, నాకు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందని. నేను చూసే హ్యాండ్ బ్యాగ్లో మీకు ఏ హ్యాండ్ బ్యాగ్ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. లేడీస్ ఎవరైనా మా వీడియో చూస్తూ ఉంటే మీకు ఏ హ్యాండ్ బ్యాగ్ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్స్లో నేను ఏ ఏది తీసుకున్నానో కూడా కామెంట్ అయితే చేయండి. మీరు గెస్ చేస్తారని అనుకుంటున్నాను. ఏ కలర్ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నానో కామెంట్ అయితే చేసేయండి. నేను చూస్తూ ఉంటే మా పిల్లలు కూడా నాకు కూడా బ్యాగ్ తీసి మమ్మీ, నాకు కూడా బ్యాగ్ తీసి మమ్మీ అన్నారు. మీకెందుకమ్మా చిన్నపిల్లలకి అనేసి నేనైతే తీసి ఇవ్వలేదు. టూ హండ్రెడ్ చిన్నవి వచ్చి, ఇది వచ్చి టూ ఎయిటీ. ఇంకా వన్ ఫిఫ్టీలో పౌచెస్ అలా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఆడవాళ్ళం బయట వెళ్ళాలంటే మనకు ఖచ్చితంగా హ్యాండ్ బ్యాగ్ ఉండాలండి. ఏమంటారు మీరైతే కామెంట్ అయితే చేసేయండి. ఫోను, మనీ ఇవన్నీ పెట్టుకోవడానికి, పిల్లల్ని తీసుకొని బయట వెళ్తే వాటర్ బాటిల్, డ్రెస్సెస్, నాప్కిన్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది హ్యాండ్ బ్యాగ్స్. సో అందుకే నేనైతే హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నానండి. మేము చూస్తూ ఉంటే మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు ఈ బ్యాగ్ ఎంతమ్మా అని. చాలామంది అడిగారండి. అక్కడే ప్రైజెస్ రాసి పెట్టేసి ఉంటారు కదా, అయినా కూడా చాలామంది వచ్చి ఈ బ్యాగ్ ఎంత, ఈ బ్యాగ్ ఎంత అని మమ్మల్ని అడుగుతున్నారు. సో మేమైతే ఒక బ్యాగ్ తీసుకొని ఇంక స్టార్ట్ అయిపోయామండి లోపలికి వెళ్దామనేసి అని. ఈ రెండు బ్యాగుల్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ లోపలికి వచ్చేసామండి ఎగ్జిబిషన్ లోపలికి. షాపింగ్ అయిపోయింది. ఇక్కడ రాగానే ఎంట్రీలో ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి.
నేను ఎప్పుడు వీడియోలో చూడడమే కానీ యూట్యూబ్లలో అలా చూడడమే కానీ రియల్గా ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో రాగానే ఈ బామ్మ కనిపించారు. ఈవిడని అడిగితే ఇది ఫార్టీ రూపీస్ అన్నారు. సో ఒకటైతే తీసుకున్నానండి. అది బ్రెడ్, అది బ్రెడ్ మీద ఇంక చాక్లెట్ వేసి ఇచ్చారు. ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేసాము అందరము, చాలా బాగా అనిపించింది. ఫార్టీ రూపీస్ అని చెప్పారు అది. సో ఇంక లోపలికి రాగానే జైంట్ వీల్, మా పెద్ద పాప ఎప్పుడు జైంట్ వీల్ జైంట్ వీల్ అంటూ ఉంటుంది, పెద్దది ఎక్కాలని. సో అదైతే మేము తీసేసుకున్నాము. నేనైతే ఎక్కలేదండి, నాకు చాలా భయం జైంట్ వీల్ అంటే. అది పైకి వెళ్ళేటప్పుడు బాగుంటుంది కానీ డౌన్ డౌన్ అయ్యేటప్పుడు మాత్రం హార్ట్ అలాగే ఆగిపోతుందండి, నాకు గుండె ఆగినంత పని అయిపోతుంది. సో నాకైతే చాలా భయం వేస్తుంది, అందుకని నేను జైంట్ వీల్ అయితే ఎక్కను. మా చిన్నపిల్లలు ఇద్దరు కూడా ఎక్కద్దని చెప్పాను, కానీ మా పెద్ద పాప చిన్న పాప ఎక్కేశారు. సో వాళ్ళ ముగ్గురిని పంపించేశానండి. వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు పర్ పర్సన్కి, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒకే కాస్ట్ అని చెప్పారు. పైకి ఎక్కాక దిగుతుంది అది అండి మా ప్రసన్న, చాలా ధైర్యం ఎక్కువ దానికి. కానీ ఎక్కాలని వెళ్ళింది ఫస్ట్ మా సుప్రియ అనే పెద్ద పాప, తను భయపడిపోయిందంట అండ్ డిసప్పాయింట్ కూడా అయిపోయింది. రెండే రెండు రౌండ్లు వేశారు మమ్మీ, మళ్ళీ ఆపేశారు, ఎక్కువసేపు తిప్పలేదు అంటుంది. మా మాస్టర్ని చూసారా ఎలా అయిపోయారు. దాన్ని వీడియో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను కానీ కెమెరా అటు ఇటు తిప్పేసింది మా పాప, భయపడిపోయారంట. పైకెళ్ళి కిందకెళ్ళి తిరిగే కాడికి కడుపులో తిప్పేసి కళ్ళు తిరిగేశాయి అని చెప్పి భయపడిపోయారు. నాకు భయం అని చెప్పి పిల్లలకి తోడుగా ఉంటారని నేనైతే మా మాస్టర్ని ఎక్కించాను. సో నెక్స్ట్ అయితే ఈ మ్యాజిక్ టెక్నిక్ కాడికి అయితే వచ్చేసామండి. ఐస్ క్రీమ్ అండి, వీళ్ళు ఇలా బలా తిప్పుతూ ఉంటారు. సో ఎంత కనుక్కుందామని నేనైతే వెళ్ళాను. హండ్రెడ్ రూపీస్ చెప్పారు. నాకెందుకో అంత వర్త్ అనిపించలేదు. సో వద్దులే అనుకొని గమ్మునుండిపోయాను. మా చిన్న పాప అయితే అలిగేసిందండి ఐస్ క్రీమ్ తీసేయలేదని. అక్కడి నుంచి అల్లరి పెట్టేసింది. సరే తీసుకోమా అంటే వద్దు మమ్మీ నాకు అంత ప్రైస్ అయితే వద్దులే అని చెప్పేసింది మా పాప. ఈవిడెవరో తెలియదండి, అక్కడ కూర్చో ఉన్నాం మేము. ఇది తిందురా తిందురా అని అప్పటి నుంచి నన్ను పిలుస్తుంది. నేనెవరో ఆవిడకి తెలియదు, ఆవిడెవరో కూడా నాకు తెలియదండి. కానీ ఆప్యాయంగా పిలిచి నాకు పెడుతుంది తినమని, నేనైతే వద్దన్నాను. సో నెక్స్ట్ అయితే మా పాప అండి, మా చిన్న పాప ఐస్ క్రీమ్ తీసిలేదని దీన్ని ఎక్కిపోయమనింది. సో దీన్ని అయితే నేను ఎక్కించానండి. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు దీనికి కూడా. ఇంకా మా రెండో పాప ప్రసన్న కూడా ఎక్కాలనిందండి, కానీ ఆ ఏజ్ వాళ్ళకి అలో లేదన్నారు. కానీ అక్కడ టికెట్ ఇచ్చే ఆవిడ మాత్రం తీసుకో, ఆ అమ్మాయిని కూడా ఎక్కించు, ఫైవ్ మినిట్సే కదా, అటు రెండు రౌండ్లు వేసి దించే అని మా ముందరే చెప్తుంది. సో నేనైతే వద్దని చెప్పేశాను. హండ్రెడ్ రూపీస్ ఇచ్చి టూ రౌండ్స్కి దించేయమని చెప్తుంది. అసలు ఆ బోట్ చాలలేదు, మా మూడో పాపకే చాలలేదు, మా చందనాకే.
మనీ కోసం మరీ ఇంత ఇది అనిపించింది నాకైతే. సో నేనైతే అది వద్దని చెప్పి ఇంకా వచ్చేసామండి. చాలా గేమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ప్రతిదానికి hundred, one twenty, one fifty అయితే తీసుకుంటున్నారు ఛార్జెస్ మేము వెళ్ళినప్పుడు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు వెళ్ళినప్పుడు ఎంత తీసుకున్నారైతే కామెంట్ అయితే చేసేయండి. పిల్లలకైనా పెద్దలకైనా hundred, one twenty, one fifty ఇలా చేస్తున్నారు. టికెట్స్ అయితే చాలా ఎక్కువ ప్రైస్ అనిపించింది. అది పక్కన పెడితే ఫుడ్ స్టాల్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. అది కూడా హండ్రెడ్, పాప్కార్న్ అయితే ఫిఫ్టీ, పొటాటో అయితే హండ్రెడ్, సిక్స్టీ, సెవెంటీ అలా అయితే ఉన్నాయి. ఫుడ్ స్టాల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. సో ఇవన్నీ గేమ్స్ జోను చిన్నపిల్లలకి. నాకు ఆ జైంట్ వీల్ చూస్తేనే కళ్ళు తిరుగుతుందండి, ఎక్కితే ఇంకంతే నేను. సో ఇలాంటివి చిన్న చిన్నవి ఇంక వస్తూ ఉంటే మా పాప ఇది చూసిందండి. మా ప్రసన్న రెండో పాప నన్ను దీన్ని ఎక్కించి మమ్మీ అనింది. దానికి నువ్వు అలో లేదమ్మా, అది చిన్నపిల్లలకంటే కూడా ఒప్పుకోలేదు. ఇంకెలాగో అలాగా ఎక్కించేసామండి. తనైతే దాన్ని తిరుగుతూ ఉంది. ఈ లోపల నేను, మా చందన, మా సుప్రియ అయితే పాప్కార్న్కి వచ్చాము. పాప్కార్న్ అయితే తీసుకున్నామండి. ఇది చిన్నది ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, పెద్దదైతే సెవెంటీ రూపీస్ చెప్పారు. సో మేమైతే ఫిఫ్టీ రూపీస్ది తీసుకున్నాము. నేనైతే బయట వెళ్తే ఎక్కువ బయట ఫుడ్ తీసుకోను. మా పిల్లలకు కూడా తీసివ్వనండి, ఇంక తప్పదు, వాళ్ళు తినాలి అనుకున్నప్పుడైతే తీసిస్తాను బయట ఫుడ్. ఇంట్లో నేను చేసినట్టు తిని అలవాటు అయిపోయి పిల్లలకి బయట ఫుడ్ తింటే స్టమక్ పెయిన్ అలా వచ్చేస్తుంది. తను తిరుగుతూ ఉంటే వీడియో షూట్ చేయమని చెప్పాను. చూసారా, తన కాళ్ళు కింద నేలకు తాకేశాయి. అది ఎక్కి కూడా ఏం ప్రయోజనం, కాలు పైకి పెట్టుకోమ్మా అంటే కూడా పైన పెట్టుకోలేదు, కిందే పెట్టుకునింది. పోనీ ఎక్కి కూర్చున్నాక ఏమైనా హ్యాపీగా ఉంది అంటే ఏదో ఆలోచిస్తూ ఉంది దాని మీద కూర్చొని. మా పాప నువ్వు కూడా ఏదో ఒకటి తీసుకో మమ్మీ అంటే నేనైతే ఇంకా సోడా తాగుదాం అనిపించింది. ఎంత అని అడిగితే థర్టీ రూపీస్ చెప్పారండి సోడా అయితే. జీలకర్ర సోడా తీసుకున్నాను ఒకటి. సో దాన్ని ఓపెన్ చేద్దామని మా పాప అయితే తీసుకొస్తుంది. నేను ఓపెన్ చేస్తాను మమ్మీ వీడియో తీ అంటుంది. ఒకసారి అలానే ఓపెన్ చేస్తానని ఓపెన్ చేసే టైంకి అది జారి కింద పడిపోయి పగిలిపోయిందండి. ఈ సోడాలలో అయితే చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి, కానీ నాకెందుకో జీలకర్ర సోడానే తాగాలనిపించింది, డైజెషన్ అవుతుంది కదా బాగా అనేసి అని. దీన్ని అయితే మా పాప ఓపెన్ చేయాలని చాలా ట్రై చేస్తుంది, అవ్వట్లేదు తన వల్ల. చాలా అంటే చాలా గట్టిగా ప్రెస్ చేసినా కూడా అవ్వలేదు మమ్మీ అనేసి అంటుంది. సరే నువ్వు ఓపెన్ చేయి మమ్మీ అని నా చేతికైతే ఇస్తుందండి. నేను ఓపెన్ చేద్దామని ట్రై చేస్తూనే ఉన్నాను, నా వల్ల కూడా అవ్వలేదు.
ఆడ పెట్టాను టేబుల్ పైన.
అది ఎలా అంటే కింద పెట్టుకొని కొట్టాలి.
ఆ కట్టు కట్టు కట్టు.
నాకు తెలిసినంత వరకు సోడా బాటిల్ని కింద పెట్టి నా బొటన వేలు ఆ గోళీ మీద పెట్టి ఇంకో చేత్తో దాని మీద కొట్టా, బొటన వేలు మీద కొట్టామనుకోండి గోళీ కిందకి వెళ్ళిపోతుంది.
సోడా కొట్టడం అంటే పీజీ పాస్ అయినంత ఈజీ కాదురా.
సో ఇలా ఇవ్వమ్మా నేనైతే ఓపెన్ చేయిస్తాను అని చెప్పాను.
ఇటు
నేను వీడియో తీస్తానండి మమ్మీ, నువ్వు ఓపెన్ చేసేదని చెప్తుంది.
ఆన్లోనే ఉంది.
నా వల్ల కూడా అస్సలు అవ్వట్లేదు ఓపెన్ చేయడానికి.
గ్లాస్ పగిలిపోద్ది, జాగ్రత్త.
సో ఇలా అయితే కొట్టాలండి. ఇప్పుడు ఓపెన్ అయ్యింది. ఎప్పుడో చిన్నప్పుడు తీసుకొని తాగుతూ ఉండేవాళ్ళం మేము ఈ గోలీ సోడాలు. మా పాప సెటైర్ వేస్తుంది, మమ్మీ గోలీ నోట్లోకి వచ్చేపోతుంది అనేసని.
తాగు. గోళీ నోట్లోకి వచ్చే పోద్ది.
గోలీ సోడా ఎంతమందికి ఇష్టమో లైక్ అయితే చేయండి.
నువ్వు వీడియో తినేదా?
చిన్నప్పుడు మేము ఇవే తాగేవాళ్ళము, నన్నరు, గోలీ సోడా, మసాలా సోడా అనేసని.
టైం పడుతుంది.
మా పిల్లలకి ఇస్తున్నాను తాగమని చెప్పి. సోడా అయితే తాగేసి ఇంకా నెక్స్ట్ అయితే ఈ బజ్జీల కాడికి వచ్చామండి. మిరపకాయ బజ్జీలు. మిరపకాయలు చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారు. అండ్ ఇది వచ్చి అప్పలం అండి, పెద్ద అప్పలం మీద మసాలా వేసి ఇస్తున్నారు. సో ఇవైతే మేమేం తీసుకోలేదు, ఎందుకులే అనిపించింది.
నెక్స్ట్ వెళ్ళబోయేది దయ్యాల గృహలోకి.
మా పాప ఈ దయ్యాల గృహలోకి స్టార్టింగ్లో వెళ్ళనని చెప్పింది. ఆ గొర్రెల్లా పిలుస్తా ఉందని చెప్పి మమ్మీ ఒకసారి వెళ్ళేసి వచ్చేస్తాను నేను అనేసి అనింది. సో దీని లోపలికైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ ఛార్జ్ చేశారండి. నేను మా పాప వాళ్ళైతే మేము రామని చెప్పేశాము. మా చిన్నపిల్లలు ఇద్దరికైతే చాలా భయము. కామెడీ మూవీలో దయ్యం వస్తేనే నైట్ పక్క నడిపేస్తారు మా ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లలు. చాలా అంటే చాలా భయము. అంతెందుకండి, నాకు కూడా చాలా భయం దయ్యం అంటే. నేను కూడా దయ్యం సినిమాలు అస్సలు చూడను, ఉలిక్కి పడతాను నేను కూడా. నాకు కూడా చాలా భయం. ఆ రోజు నైట్ అంతా నిద్రే పోను అసలు. మా మాస్టర్ని మా పెద్ద పాపనైతే పంపించేశానండి. భయపిస్తుంది కానీ అది భయపడదు. అలా వెళుతూ ఉండగా సడన్ గా పట్టుకొని కిస్ ఇచ్చేసింది గొర్రెల్లా. చాలా సిగ్గుతో వెళ్ళిపోయారు లోపలికి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
లోపలికి వెళ్ళొచ్చే కాడికి టైం పడుతుంది కదా అని మా పిల్లలిద్దరిని నేను ఫోటో తీస్తాను, గొరిల్లాకి హ్యాండ్ షేక్ ఇవ్వండి అమ్మా అన్నాను. షేక్ హ్యాండ్ ఇవ్వమని చెప్పి పంపిస్తూ ఉంటే తను అస్సలు భ భయపడిపోనంటుంది. వాళ్ళిద్దరూ నన్ను రమ్మంటున్నారు. నేను వస్తే ఎలా అమ్మా ఫోటో తీసేది, మీరు వెళ్ళండి అనేసి అని చెప్తూనే ఉన్నాను. లేదు మమ్మీ నువ్వురా, నాకు భయంగా ఉంది అంటుంది. అది మనిషేనైనా ఆ మాదిరి డ్రెస్ వేసుకో ఉన్నారని చెప్పినా కూడా నువ్వురా నువ్వురా అని పిలుస్తుంది. ఇలా మేము మాట్లాడుకుంటూనే ఉన్నాము ఫోటో తీసుకోవాలని. సడన్ గా షాక్ ఇచ్చిందండి మా పాప వెనక నుంచి వచ్చి మమ్మీ అని. నేను భయపడి చచ్చాను. ఈ లోపల మా పాప షేక్ హ్యాండ్ ఇచ్చేసింది, నేను ఫోటో కూడా తీయలేదు. మా పాప ఫస్ట్ టైం వెళ్ళింది లోపలికి. అక్కడ వద్దు మమ్మీ ఇటొచ్చి ఇటొచ్చి అని లాక్కొని వచ్చేసింది నన్ను బయటకి. ఏమ్మా అంటే తను ఎక్స్పీరియన్స్ అయిన మూమెంట్స్ అన్ని చెప్తుంది నాకు. ఇలా అయింది మమ్మీ, ఇలా అయింది, చాలా భయపడ్డాను నేను అనేసి అని. మా మాస్టర్ని వదిలేసిందంట. ఫ్రంట్లో ఎవరో ఒక అన్న అన్నుంటే ఆ అన్నని పట్టుకొని వెళ్ళిపోయిందంట. ఆ అన్న షర్ట్ బట్టి లాగేసిందంట భయానికి. అలా చెప్తూనే ఉంది. చాలా ఎక్సైట్మెంట్ అయినాను మమ్మీ, చాలా భయం వేసింది, కళ్ళు మూసుకునేసాను గట్టిగా.
దయ్యం వేషం వేసుకున్నట్టువి కింద కూర్చున్నాయి, పైన ఉన్నాయి, సడన్ సడన్ గా వచ్చి కంటి ముందరకు వస్తున్నాయి అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో నెక్స్ట్ అయితే గన్ షాట్ అండి. మా ప్రసన్నకైతే గన్ షాట్ ఇప్పించాను. తను వాళ్ళ చెల్లెలు ఇద్దరు గన్ షాట్కి అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ అంట, ఐదు బాల్స్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. సో అది ఎక్స్పీరియన్స్ అయితే అయ్యారు పిల్లలు. నెక్స్ట్ ఇవన్నీ గేమ్ జోన్ అండి. గేమ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ. సో ఇవన్నీ వద్దనిపించేసింది నాకు, అమౌంట్ వేస్ట్ అనిపించింది. మా పిల్లలు కూడా వద్దు మమ్మీ ఇవన్నీ, వెళ్ళిపోదాము, బయట ఏదైనా ఫుడ్ తీసుకొని తినేద్దాము అన్నారు. సో మీకు చూపించాలి కదా అని ఈ వీడియోస్, ఈ గేమ్స్ అన్నీ చూపిస్తున్నానండి వీడియో తీసి. చాలా గేమ్స్ ఉన్నాయి ఎగ్జిబిషన్లో అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏంటంటే ఆ దయ్యాల గృహ అండి. చాలా ఎక్స్పీరియన్స్ అయ్యారు మా పిల్లలు, భయపడిపోయారు. మా ప్ర సుప్రియ అయితే చాలా భయపడింది. ఇంట్లో దయ్యం సినిమాలు ఒకటే పెట్టుకొని చూస్తూ ఉంటుంది. మాకు భయం అనేసి మేము కళ్ళు మూసుకున్నా కూడా తను భయపడదు. అలాంటిది దాని లోపలికి వెళ్ళి నేను భయపడిపోయాను మమ్మీ అని చెప్పి మే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఎలాగో అలాగా ఒక్కసారైనా దయ్యాన్ని చూసి భయపడిందని. ఇంట్లో అయితే దయ్యం సినిమాలు చూసేటప్పుడు నేను, మా ప్రసన్న, మా చందన కళ్ళు మూసుకొని చేతుల మధ్యలో నుంచి చూస్తూ ఉంటాము దయ్యం మూవీస్. మాలాగే మీరు చూస్తూ ఉంటే కామెంట్ అయితే చేయండి. దయ్యం సినిమాలంటే అంత భయం మాకు, మాకే కాదు చాలా మందికి భయమే ఉంటుంది. ఇదంతా డ్రెస్సెస్ అండి, జ్యువెలరీ, డ్రెస్సెస్, లేడీస్ సెక్షన్ అన్నీ చాలా బాగుంది. ఇవంతా hundred, fifty, thirty, five rupees నుంచి ఉన్నాయి. క్లిప్స్ ఇవన్నీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే ఉన్నాయండి. అన్నీ ఉంటాయండి, అన్ని వెరైటీస్ ఉంటాయి. క్లాతింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. షాపింగ్ చేసే వాళ్ళకి ఇక్కడైతే చాలా బాగా అనిపిస్తుంది. ప్రైజెస్ కూడా రీజనబుల్ అనిపించింది. స్పెక్స్ కానీ జ్యువెలరీ కానీ ఇవి వచ్చి టెన్ రూపీస్ అండి, ఫిక్స్డ్ రేట్లు వేసారు. టెన్ రూపీస్, ఫైవ్ రూపీస్ అలా అనిపించింది క్లిప్స్. లోపలైతే ఇయర్ రింగ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. నాకైతే గోల్డ్ కన్నా ఇలాంటివే నచ్చుతాయండి. కమ్మలైతే నాకు చాలా ఇష్టము. బుట్టా కమ్మలైతే చాలా బాగా పెట్టుకుంటాను నేనైతే. వాటి కోసం అయితే అమౌంట్ జస్ట్ హండ్రెడ్ లోపల అయితే ఖర్చు పెడతాను. నేను వేసుకున్న బుట్టా కమ్మలు వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. హైదరాబాద్లో కొన్నాను. చాలా బాగా అనిపించాయి అవైతే. దగ్గర దగ్గర నేను సెవెన్ ఇయర్స్గా యూస్ చేస్తున్నాను. నాకు బుట్టలు అంటే చాలా ఇష్టము. గాజులు, బుట్టలు ఇలా అయితే చూసామండి తీసుకుందామని. కానీ మొన్నే జాతరకి వెళ్ళి తీసుకొచ్చానండి, అందుకని ఇప్పుడు ఏం తీసుకోలేదు. జస్ట్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను మీకు చూపించాలని. ఇవి వచ్చి ఫైవ్ రూపీస్ ఐటమ్స్ అండి ఇవన్నీ. చిన్న చిన్న క్లిప్స్, ప్లక్కర్స్ ఇవన్నీ ఉన్నాయి.
రిబ్బన్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ చాలా బాగా అనిపించిందండి. సో మా ఎగ్జిబిషన్ అయితే ఇలా అయిపోయింది. మాలాగా మీరు వెళ్ళాలి అనుకుంటే ఎగ్జిబిషన్కి తప్పకుండా వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాతింగ్ సెక్షన్ కూడా ఉందండి. లెగ్గిన్స్ ఇవన్నీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా అనిపించింది. క్వాలిటీ అయితే నాకేం అంత బాగా అనిపించలేదు. సో నేను క్లాతింగ్ సెక్షన్కి అయితే వెళ్ళలేదు, చూడ చూడను కూడా చూడలేదు. మా మాస్టర్ని అయితే వీడియో తీయమని చెప్పాను. సో మా ఎగ్జిబిషన్ అయితే ఇలా గడిచిపోయింది. మీరు వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి. పిల్లలైతే చాలా ఎంటర్టైన్మెంట్ అయితే అవుతారు. ఈ హాలిడేస్కి పిల్లలకి ఇది ఒక బెస్ట్ ఆఫ్ the moment అవుతుంది. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. టాప్స్, లెగ్గిన్స్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. One fifty, two hundred prices అలానే ట్యాగ్ చేసి ఉంటారు అన్నిటికీ. లాస్ట్లో ఇవన్నీ వీడియో తీసి మీకు చూపించాలి అన్న ఒక దాంతో అయితే ఈ వీడియో అంతా తీసానండి. చూసారా, మెన్స్ వేర్ ఉంది, లేడీస్ వేర్ ఉంది, చాలా అంటే చాలా బాగున్నాయి. కిడ్స్ వేర్ కూడా ఉందండి. స్లిప్పర్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ కానీ షాపింగ్ ఐటమ్స్ కానీ పిల్లల ఎంజాయ్మెంట్కి చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. మన తిరుపతిలో డిబిఆర్ హాస్పిటల్ పక్కనే ఉంటుంది. ఓకేనా అండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా పాత యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోయిందండి కొన్ని కారణాల వల్ల. సో అందుకని నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సపోర్ట్ చేయండి. Thank you for watching.